హాయ్, హలో, నమస్తే. నా పేరు సురేష్. ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ పరిధి ప్రాంగణంలో మనం ఉంటా ఉన్నాం. కొన్ని శంకుస్థాపన పనుల కోసం కొంచెం అభివృద్ధి చేద్దామనే ఆకాంక్షతో మొట్టమొదటిసారిగా రేవంత్ రెడ్డి ఉస్మానియా యూనివర్సిటీకి అయితే రావడం అయితే జరిగింది. తన సీఎం పదవి వచ్చిన తర్వాత ఇది రెండోసారి ఒకటోసారి రావడం అయితే మొదటిసారి వచ్చిన తర్వాత దీనికి దాదాపు 7 రోజుల నుంచి, దాదాపు వారం రోజుల నుంచి అసలు విద్యార్థులంతా కూడా ఎంప్లాయ్మెంట్ లేక అన్ఎంప్లాయ్ స్టూడెంట్స్ కావచ్చు, స్కాలర్షిప్ రాని వాళ్ళంతా స్టూడెంట్స్ అంతా కూడా తనను బైకాట్ చేశారు. తను రావద్దంటూ ఏ ముఖం పెట్టుకుంటామంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. వాళ్ళంతా కూడా అరెస్ట్ చేసి హోమ్ అరెస్ట్ సైతం వాళ్ళని నిర్బంధించిన తర్వాత ఈరోజు ఎట్టకేలకు రావడం అయితే జరిగింది. కొన్ని సాంకేతిక లోపాలు లేదంటే ఇంటెలిజెన్స్ వైఫల్యము, ఇక్కడ ఉన్నటువంటి జరిగే విషయాలంతా కూడా తను చెప్పకుండా వివరించకుండా ఈరోజు రావడం, ఇనుప కంచెలను దాదాపు అక్కడ ఉన్నటువంటి అంటే సీఎం స్థానం రానినప్పుడు ప్రజాభగతి భవనం, ప్రజాభవన్ ఉద్యమాలు చేసినటువంటి ప్రగతి భవన్లో ఉన్నటువంటి సీఎం అక్కడ నుండి ఇనుప కంచెలు బద్దలు కొట్టేటువంటి తల్లికి స్వేచ్ఛ కలిగినటువంటి అంశం మాది, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పుకునేటువంటి ఆ స్థానంలో ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీకి రావడానికి గల ఇనుప కంచెల మీద భారీ బందోబస్తు రావడం, అసలు అక్కడ ఉన్నటువంటి విద్యార్థులు ఏ విధంగా చూస్తారు, ఆ యొక్క ఇనుప కంచెలకు సంబంధించినటువంటి పూర్తి వివరాలు, నిరుద్యోగం, ఫీ రియంబర్స్మెంట్, స్కాలర్షిప్, ఇక్కడ నుండి మెస్ సంబంధించినటువంటి వివరాలంతా కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీకి సీఎం హోదాలో ఎన్నో ప్రామిసెస్, ఎన్నో బీసీ డిక్లరేషన్ ఇచ్చినటువంటి, ఎన్నో విద్యార్థులకు డిక్లరేషన్ ఇచ్చినటువంటి సీఎం రేవంత్ రెడ్డి తన పదవిలో వస్తున్నారు. ఎలా చూస్తారు మీరు, ఎలా స్వాగతిస్తారా?
ఇవాళ రేవంత్ రెడ్డి రావడం తెలంగాణ ఉస్మానియా యూనివర్సిటీ గడ్డకి, ఇది ఇక్కడ సిరిపురం యాదయ్య కానీ, వేణుగోపాల్ రెడ్డి కానీ, ఈశాంత్ రెడ్డి కానీ ఇక్కడ అమరులైన ఆ త్యాగాన్ని, ఆ పటిమని పట్టుకొని ఇలా గడ్డ మీద అడుగుపెట్టడం మేము ఫస్ట్ మనస్ఫూర్తిగా స్వాగతిస్తా ఉన్నాం. ఎందుకు స్వాగతిస్తున్నాం అంటే రేవంత్ రెడ్డి గారు ఇలా 2014 నుంచి 10 ఏళ్ళ గత ప్రభుత్వంలో ఏ మంత్రి ఏ ముఖ్యమంత్రి రాని ఎడలో రేవంత్ రెడ్డి వచ్చాడు. ఇవాళ ఆ ఆకాంక్షతోటే రేపు 64,000 ఉద్యోగాలు మొన్న జాబ్ క్యాలెండర్ వేసి ఉద్యోగాలు ఇచ్చారు. రేపు వచ్చే నోటిఫికేషన్ గిడ త్వరలో ఉద్యోగాలు ఇవ్వాలని మేము ముక్త కంఠంతో అడుగుతా ఉన్నాం. అదేవిధంగా 8,300 మెస్ బకాయి ఫీజు రియంబర్స్మెంట్ ఉంది, అది కూడా చేసేటట్టుగా గాంధీ భవన్ నుంచి కొంతమంది అధికారులు మాకు చెప్పినట్టుగా ఇంటెలిజెంట్ రిపోర్ట్ ఉన్నది. అతి త్వరలో లేకపోతే ఒక పెద్ద ఎత్తున ఒక ఉద్యమం చేసే ప్రయత్నాలు ఉంటాయి. ఎందుకంటే ఇవాళ ప్రజాపాలనలో ఇవాళ ప్రజలు ఇవాళ రేవంత్ రెడ్డికి 5 సంవత్సరాలు మ్యాండేటరీ ఇచ్చారు కాబట్టి ఈ 5 సంవత్సరాలు మనం పూర్తి స్థాయిలో అందరికీ ఇవాళ ఎవరైనా ముఖ్యమంత్రి అయినా ప్రధాని అయినా అన్ని పక్షాలకు అందరికీ మంచి జరగాలనేది ఎక్కడ ఉండదు. మనం గవర్నమెంట్ ప్రైవేట్ సెక్టర్లలో ముందు ముందు భవిష్యత్తుకి వెళ్ళి తెలంగాణను అభివృద్ధి చేసే విధంగా ఇవాళ ఉస్మానియా యూనివర్సిటీకి రేవంత్ రెడ్డి వచ్చి ఒక మంచి వాతావరణాన్ని క్రియేట్ చేశారు. ఇవాళ ఇనుప కంచెలు అని కొంతమంది ఇవాళ కొన్ని పార్టీలు అంటున్నాయి. ఎందుకంటే ఇనుప కంచెల ఇనుప కంచెలేని కంచెలా కానీ ఇవాళ ముఖ్యమంత్రి స్థాయిలో వచ్చి ఒక హాస్టల్ ఓపెన్ చేస్తూ ఇవాళ ఉస్మానియా యూనివర్సిటీ తల్లిఒడికి ఎంతో కొంత మంచి చేద్దామని వస్తే దాన్ని కూడా అడ్డుపడుతూ అక్కస్తో వెళ్ళగక్కుతున్న ఫామ్ హౌస్లో ఉండి పెగ్గులు తాగుతూ తన కుట్రలతో కుతంత్రాలతో విద్యార్థులను బలి చేస్తే మళ్ళీ గత 10 ఏళ్ల దాకా నీ బీఆర్ఎస్ పార్టీని ఆదాల పాతాళంలోకి తొక్కిపెట్టడానికి మేము సిద్ధంగా ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
అయితే గతంలో చేసినటువంటి 80 కోట్ల సంబంధించినటువంటి రూపాయలు ఏదైతే ఉందో ఆ శంకుస్థాపన పనుల కోసం మాత్రమే మరొక కొన్ని సందర్భాల్లో సీఎం రేవంత్ రెడ్డి రావడం, గత ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఈ యొక్క డెవలప్మెంట్ వర్క్స్ మీదనే తను ఆ శిలాఫలకాలు వేయడం కావచ్చు, వాళ్ళని నిందించడం జరుగుతుంది. ఎలా చూస్తారు? నిజంగా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత తన హయాంలో జరిగినటువంటి డెవలప్మెంట్స్ ఏంటి, గతంలో వచ్చినటువంటి ప్రామిసెస్ ఏంటి, లైబ్రరీ కావచ్చు, మెస్ కావచ్చు, నూతనంగా ఏర్పడినటువంటి హాస్టల్ కావచ్చు, ఏ విధంగా చూస్తారు మీరు? నిజంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిందంటారా?
ఇప్పుడు ఏమంటా అంటే గత 10 సంవత్సరాలు నీకు పాలన ఇస్తే నువ్వు చేతనయో చేతగాకో ఒక శంకుస్థాపన చేసినావు, దాన్ని నిర్మాణం చేయాలి. మరి నిర్మాణం చేసినప్పుడు ఓపెన్ ఎవరు చేయాలి? కట్టింది నువ్వా నేనా పక్కన పెడితే నిర్మాణం పూర్తయినప్పుడు ఓపెన్ చేయకపోతే అది అలానే ఉంటుంది కదా, శిథిల వ్యవస్థలో ఉండి కూలిపోతుంది కదా. కూలిపోకూడదు, నువ్వు కంచెలేసిన దాన్ని విడదీసి బందీకాలను బద్దలు కొట్టి ఇవాళ దాన్ని ఓపెన్ చేస్తూ విద్యార్థులకు 500 మందికి విద్యార్థులకు అకామిడేషన్ని తను సీఎం హోదాలో వచ్చాడు. ఇవాళ సీఎం వస్తేనేమో రావట్లేడు ముఖ్యమంత్రి అంటారు, ముఖ్యమంత్రి వచ్చి మంచి చెడు చేద్దామంటేనేమో వస్తున్నాడు ఇనుప కంచెలతోటి భయంతో వస్తున్నాడు అని చెప్తాను. ఎప్పుడైనా మనం ఒకటే కోరుకోవాలి, మంచి జరగాలి, విద్యార్థులకు నిరుద్యోగులకి మంచి జరగాలి, ఉద్యోగాలు నోటిఫికేషన్ రావాలి, జాబ్ క్యాలెండర్లో ఏదైతే పొందుపరిచారో ఫీజు రియంబర్స్మెంట్ ఇది అన్నీ మంచి జరగాలని కోరుకోవాలి. కానీ మనం వస్తున్న అన్నం అంటే నోటికాడికి వచ్చిన కూడును పక్కకు అనే విధంగా కొంతమంది రాజకీయ నాయకులు చేయకూడదు, చేసే తప్పు అని చెప్తా ఉన్నాం.
సార్, స్కాలర్షిప్ల గురించి ఏం చెప్తారు? ఉద్యోగ నోటిఫికేషన్ క్యాలెండర్ ఏదైతే ఉందో దాని గురించి ఏం చెప్తారు? గ్రూప్ 1 కావచ్చు, గ్రూప్ 2 కావచ్చు, గ్రూప్ 3 కావచ్చు, గ్రూప్ 4 కావచ్చు, టీజీ ఎల్ఆర్బిపి కావచ్చు, ఏం చెప్తారు మీరంతా కూడా?
ఇవాళ ఏ ఉద్యోగం నేను ఇవ్వను అని చెప్పలేదు, నేను క్లియర్గా చెప్తా ఉన్నా. పర్టికులర్గా 5 సంవత్సరాలు మ్యాండేటరీ ఇచ్చింది గవర్నమెంట్. ప్రజలు రేవంత్ రెడ్డి గవర్నమెంట్కు 5 years mandatory ఇచ్చారు. 10 ఏళ్ళు ఓపిక పట్టాం కదా, ఇవాళ కూడా ఓపిక ఒకవేళ ఇవ్వను అంటే తాడో పేడో తేల్చుడే, ఎవడైతే వాడిని గుద్దుడే. ఎందుకంటే అది ఎంతవరకైనా సరే ఇవ్వను అని ఎక్కడ చెప్పలే. ఇవాళ రేవంత్ రెడ్డి ఎక్కడ ఉద్యోగాలు ఇవ్వలే, భట్టి గారు కానీ ఎవరైనా ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పలే. విద్యార్థుల పక్షాన ఉన్నారు, పేద ప్రజల పక్షాన ఉన్నారు, ఇస్తా అంటున్నారు, ఇస్తారనే బలమైన నమ్మకం ఉన్నది, ఇస్తాడని ఆశిస్తా ఉన్నాం.
విద్యాశాఖ మంత్రి లేనటువంటి రాష్ట్రం, విద్యాశాఖకు సంబంధించినటువంటి పోర్ట్ఫోలియో తన దగ్గరనే పెట్టుకొని విద్యార్థులతో, అక్కడ ఉన్నటువంటి పిహెచ్డి స్కాలర్లతో కావచ్చు, మేధావులతో ఫీ రియంబర్స్ కావచ్చు, ఎడ్యుకేషన్ పాలసీలు కావచ్చు, రెగ్యులర్ ఎస్ఎఫ్సి కోర్సులకు రెగ్యులరైజ్ చేయడం కావచ్చు, ఇటువంటి అనేక విషయాల మీద రోజు ఏదో ఒక రకంగా ధర్నాలు, నిరసనలు చేపడుతున్నటువంటి కాకతీయ యూనివర్సిటీ కావచ్చు, మహాత్మా కావచ్చు, ఉస్మానియా కావచ్చు, ఆ యొక్క జాబ్ క్యాలెండర్ ఎలా చూస్తారు? ఆ విద్యాశాఖ మంత్రి ఆ యొక్క పోర్ట్ఫోలియోని ఎలా చూస్తారు? లేనటువంటి విద్యాశాఖ మంత్రి గురించి మీరు ఒకసారి మాట్లాడాలంటే ఏం మాట్లాడతారు మీరు?
ఇప్పుడు గతంలో విద్యాశాఖ మంత్రి ఇంద్ర సబిత ఉండేది. తను ఎస్ఎస్సినో 5th class చదవలే, ఇంటర్మీడియట్ కూడా దొంగ సర్టిఫికేట్ పెట్టుకొని వచ్చిందనేది ఆ కార్తిక్ రెడ్డి చెప్పిండు, వాళ్ళ కొడుకే చెప్పిండు, నేను చెప్పడం కాదు, వాళ్ళ కొడుకే చెప్పారు. ఆమె లాస్ట్కు మళ్ళీ మల్లారెడ్డి దాంట్లో సర్టిఫికేట్ తెచ్చుకుందట. నేను ఒకటే క్లియర్ చెప్తా ఉన్నా, అంతో కొంత చదువుకున్నోడు త్యాగం చేసిండు, కొట్లాడుతున్నాడు. విద్యాశాఖ మంత్రి నాకే ఉండాలనే జీవో తీసి తెలంగాణకు చెప్పలే. ఇవాళ 3 మంత్రులు ఉన్నాయి, 3 మంత్రుల్లో ఒక మంత్రికి విద్యాశాఖ వస్తుంది. ఇవాళ విద్యాశాఖ తన దగ్గర ఉన్న అక్కస, లేకుంటే పని కావాలన్నా విద్యాశాఖ తన దగ్గర ఉందని ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నావా, అది ఒకటి క్లారిటీ ఇవ్వాలి ఇవాళ కొంతమంది. నేనేమంటున్నా అంటే విద్యలో ఇవాళ ఫీజు ఇవాళ విద్యా నోటిఫికేషన్ ఇచ్చిన వెంటనే ఇవాళ పూర్తి స్థాయిలో పూర్తి లక్ష్యాన లేకుండా ఎగ్జామ్లు జరిగారు. ఇవాళ పేపర్ లీకేజీలు కానీ ఇవాళ వేరే అలవాటు కాకుండా ఇవాళ క్లియర్గా అన్నీ జరుగుతూ ఉన్నాయి. మీరు అంటున్న ధర్నాలు దీక్షలు గతంలో జరిగినాయి, కానీ ఇక్కడ ధర్నాలు దీక్షలు కాదు, అందరు విద్యార్థులు లైబ్రరీ పోతున్నారు. ఎప్పుడు నోటిఫికేషన్ వస్తుందా ఉద్యోగం కొడదామనే ఆలోచనలో ఉన్నారు. అది త్వరలో ఉద్యోగాలు వస్తాయి, పూర్తి స్థాయిలో సమస్యలు సాల్వ్ అవుతాయని నేను చెప్తా ఉన్నా.
విద్యార్థుల పట్ల, నిరుద్యోగుల పట్ల రోజు రోజుకు ఉస్మానియా యూనివర్సిటీ కేంద్రంగా ధర్నాలు చేసేటువంటి ఒక్క నాయకులు కూడా సీఎం రేవంత్ రెడ్డి గారిని తన రిప్రజెంట్ ఇచ్చేటువంటి అవకాశం అయితే కనబడతలేదు. అయితే గత రోజులుగా జరిగినటువంటి ఈ యొక్క అల్లర్లు, ఈ యొక్క ఘర్షణల కేంద్రంగానే వాళ్ళ హోమ్ అరెస్టులు కావచ్చు, ప్రివెంటివ్ అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి. మీరు మాత్రమే అలైడ్ యూనియన్స్ మాత్రమే మాట్లాడి మీ యొక్క స్వేచ్ఛ, వాళ్ళ స్వేచ్ఛను భంగం కలిసినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, ఈ యొక్క పోలీస్ జులం వాళ్ళ అరెస్టు పట్ల మీ యొక్క ఎలా ఉంటుంది, మీ యొక్క భావన ఏంటి వాళ్ళ అరెస్ట్ పట్ల?
నేను ఒకటే చెప్తున్నా, ఇలా హౌస్ అరెస్ట్ అయ్యారంటే హౌస్ అరెస్ట్ ఎవరయ్యారు? ఇప్పుడు నేనే హౌస్ అరెస్ట్ కాలే కదా. ఇవాళ హౌస్ అరెస్ట్ వాళ్ళ బీఆర్ఎస్ బీజేపీ అట్లా పార్టీ పరంగా లైన్ పట్టుకొని వచ్చిన వాళ్ళు అరెస్ట్ అయ్యారు వాస్తవానికి.
Allied unions okay okay
ఇప్పుడు పార్టీ పరంగా ఇప్పుడు మీరు ఉన్నారు, మీరు జర్నలిస్టే గారు మైకు పట్టుకొని వస్తున్నారు అంటే మీకు ఏమనిపిస్తుంది? ఇవాళ విద్యార్థులు పార్టీల పరంగా విద్యార్థులు వచ్చారంటున్నా. ఇవాళ జెన్యున్గా రేవంత్ రెడ్డి కలవను అని చెప్పలే. ఇవాళ చాలామంది విద్యార్థులు రెడ్డి సింగ్ కానీ బైర్నారాజు కానీ చాలామంది విద్యార్థులు లోపల ఉన్నారు. మేము కొన్ని కొన్ని కారణాల వల్ల ఇక్కడే ఉండిపోయాం. లేకుంటే మేము రిప్రజెంటేటివ్ ఇవ్వనీకి విద్యార్థుల పక్షాన రేపు నేను ఒకటే చెప్తాను, నోటిఫికేషన్ అయినా ఫీజు రియంబర్స్మెంట్ అయినా మేమే మొదలు పెడతాం ఉద్యమం అని చెప్తా ఉన్నా క్లియర్గా.
okay
ఇవాళ ఫీజు రియంబర్స్మెంట్ మ్యాండేటరీ ఇచ్చారు ప్రజలు, 5 సంవత్సరాలు ఇచ్చారు. 5 సంవత్సరాలు మ్యాండేటరీ పూర్తయ్యే లోపు కాకపోతే మేమే ఖచ్చితంగా మరో ఉద్యమం జరుగుతుంది.
okay
ఉద్యమాలు కొత్త కాదు, కంచెలేసినా తాళాలేసినా పోలీసు వ్యక్తులతోటి బంధిస్తే ఇది ఏమో పంజరంలో చిలక కాదు, బద్దలు కొట్టి బయటకు వస్తాం. అతి త్వరలో మంచి జరిగితే మంచి జరుగుతుంది, మంచి జరగకపోతే భయంకరమైన యుద్ధం జరుగుతుంది.
okay.
రైట్, ఇది పరిస్థితి. కొట్లాడి తెచ్చుకున్నటువంటి తెలంగాణ రాష్ట్రానికి దిక్సూచి అయినటువంటి ఉస్మానియా యూనివర్సిటీలో ఈరోజు సీఎం హోదాలో వచ్చిన తర్వాత ఇక్కడ గత ప్రభుత్వం చేసినటువంటి కార్యకలాపాలు కావచ్చు, శంకుస్థాపనలు వాళ్ళను మైమరిచినప్పుడు వాళ్ళను కేంద్రం ఉన్నటువంటి వాళ్ళ నిధులతో కావచ్చు, స్టేట్లో ఉన్నటువంటి నిధులతో కావచ్చు, స్కాలర్షిప్లు కావచ్చు, రీసెర్చ్ స్కాలర్లకు ఉన్నటువంటి స్టైఫండ్లు కావచ్చు ఇచ్చేందుకు మేమంతా కూడా దాహత పడుతున్నాం. విద్యాశాఖ మంత్రి లేనటువంటి ఈ యొక్క తెలంగాణ రాష్ట్రాన్ని నా దగ్గరే ఉంటే మీకు ఇంకా అక్కస్ ఎందుకంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. కొంతమంది విద్యార్థి నాయకులు కావచ్చు, ఆ ఫీ రియంబర్స్మెంట్ జాబ్ క్యాలెండర్ లేని ఎడల వాళ్ళంతా కూడా కొట్లాడుతున్నటువంటి నాయకులంతా కూడా హౌస్ అరెస్టులతో పాటు ప్రివెంటివ్ అరెస్ట్ కూడా చేశారు. కొన్ని యూనియన్స్ కావచ్చు, విద్యార్థుల పక్షాన, విద్యార్థుల సమస్య పక్షాన వాళ్ళకు ఉన్నటువంటి రిప్రజెంటేషన్ ఇచ్చే నాయకులను మాత్రమే కొంతమందిని విడుదల చేసి సీఎం గారిని కలిసేటువంటి అవకాశం ఇక్కడ ఉండే పోలీస్ సిబ్బంది కల్పిస్తున్నారు. ఏదేమైనప్పటికీ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి పేరుకుపోయినటువంటి నిరుద్యోగం కావచ్చు, విద్యార్థుల పట్ల సమక్షంలో ఉన్నటువంటి సమస్యలు కావచ్చు, ఏ ఏ యూనివర్సిటీకి అందించాల్సినటువంటి అసిస్టెంట్ ప్రొఫెసర్ నుంచి మొదలు పెడితే associate professor, teaching, non teaching ఫ్యాకల్టీని అంతా కూడా భర్తీ చేసేటువంటి కార్యక్రమం రూపురేఖలు మార్చబోయే విద్యార్థుల పక్షాన నిలబడుతున్నటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ విద్యార్థులంతా కూడా ప్రోత్సహించాలి. వాళ్ళ కోసమే, వాళ్ళ అవసరం కోసమే మేము రాష్ట్రంలో ఉన్నటువంటి పాలిస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తున్నటువంటి పరిస్థితి. ఎవరైతే విద్యార్థులు, నిరుద్యోగులు వాళ్ళ అమ్మానాన్నలను మొదలు పెడితే వాళ్ళ ఎవరైతే తాతలు ముత్తాతలు ఎవరైతే ఉన్నారో కాళ్ళను పట్టుకొని మరి మమ్మల్ని ఎంచుకున్నారు. మా యొక్క గవర్నమెంట్ని నమ్మకం మీద మాత్రమే గడిల పాలన బద్దలు కొట్టేటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కాబట్టి రానున్న 5 సంవత్సరాలు కావచ్చు, ఇంకొక టర్మ్ కావచ్చు, ఈ విద్యార్థుల దశ నుంచి ఉన్నటువంటి సమస్యల మీద, ఈ యొక్క నిరుద్యోగుల సమస్య మీద పోరాడేటువంటి ప్రతి ఒక్క పనిని కాంగ్రెస్ ప్రభుత్వం తన భుజాల మీద వేసుకుంది. కొంచెం టైం ఇచ్చి చూద్దాం. గతంలో చేసినటువంటి 10 సంవత్సరాల బీఆర్ఎస్ పాలన ఏ విధంగా ఉందో కేవలం ఫామ్ హౌస్ నుంచి గడిల నుంచి పాలన చూసాం. మాకు కొంచెం టైం ఇవ్వనట్టు కూడా విద్యార్థుల పక్షాన మాట్లాడుతూ ఈ యొక్క యూనివర్సిటీలో పలు సంక్షేమ పథకాల ప్రారంభించి అక్కడ ఉండే హాస్టల్ కావచ్చు, మెస్ కావచ్చు, లైబ్రరీ శంకుస్థాపన చేయడానికైతే రేవంత్ రెడ్డి గారు వచ్చినట్టు మనకంతా కూడా సమాచారం అందుతుంది. కెమెరామ్యాన్ ప్రవీణ్తో కలిసి సురేష్, ఉస్మానియా నుంచి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.